నమస్కారం, Silver Screen Scrolls కు స్వాగతం. మీ స్వంత పార్వతి మాట్లాడుతున్నాను. మనం చూసేదంతా నిజమేనా? ఈ ప్రపంచం, ఇందులో ఉన్న మనుషులు, ఇదంతా మనల్ని థ్రిల్ చేయడానికి ఉన్న ఒక భ్రమ. మన మనస్సులో ఒక అంతులేని ఆలోచన ఉంది, నేను తప్ప మరెవరు వాస్తవం కాదా అని. ఈరోజు మనం తత్వశాస్త్రం మరియు మనస్తత్వశాస్త్రం రెండింటినీ కలిపే సోలిప్సిజం అనే ఒక ఆలోచన గురించి మాట్లాడబోతున్నాం. ఇది మీ ఆలోచనలను మార్చే అవకాశం ఉంది. అసలు ఈ సోలిప్సిజం అంటే ఏమిటి? చాలా సరళంగా చెప్పాలంటే, నా మనస్సు తప్ప ఇంకేమీ ఉనికిలో లేదు అనే నమ్మకం. అంటే నేను మాత్రమే వాస్తవం, నేను చూసేది మరియు అనుభవించేది అంతా నా మనస్సు నుండి వచ్చే ఒక భావన మాత్రమే అని అనుకోవడం. ఇది ఒక కల కంటున్నట్లు ఉంటుంది. ఇది వింతైన ఆలోచనగా అనిపించవచ్చు. కానీ ఒక క్షణం దీని వెనక ఉన్న తర్కాన్ని ఆలోచించండి. మన స్వంత ఆలోచనలు మరియు అనుభవాలపైనే మనం వంద శాతం నమ్మకం ఉంచగలం కదూ? మరొకరికి నొప్పి ఉందని మనం గ్రహించేది మన స్వంత నొప్పి అనుభవం ద్వారానే. మనం చూసే ఈ ప్రపంచం మన దృష్టి మరియు అనుభవాల ద్వారా మాత్రమే మనకు వాస్తవంగా మారుతుంది. అలాంటప్పుడు నేను లేకపోతే ఈ ప్రపంచం అనే భావన ఎందుకు? సినిమాలలో సోలిప్సిజం. ఈ ఆలోచన అనేక సినిమాలలో ఉపయోగించబడింది. ది మ్యాట్రిక్స్ సినిమా యొక్క ప్రాథమిక ఆలోచనే ఇదే. మన వాస్తవం ఒక సిమ్యులేషన్ అయితే నేను తప్ప మిగిలినవన్నీ కేవలం కంప్యూటర్ కోడ్లేనా? ట్రూమాన్ షో సినిమా కూడా ఈ ఆలోచనను చాలా అందంగా చూపిస్తుంది. ట్రూమాన్ జీవితం ఒక టీవీ షో అని తెలియకుండా జీవిస్తున్నప్పుడు చుట్టూ ఉన్నవారంతా కేవలం నటులేనా? ఇన్సెప్షన్ సినిమాలోని కలలోపల కల అనే ఆలోచన కూడా సోలిప్సిజంతో సంబంధం కలిగి ఉంది. ఇదొక కేవలం తత్వశాస్త్రమా? సోలిప్సిజం అనేది కేవలం ఒక తత్వశాస్త్ర ఆలోచన మాత్రమే. దీనిని శాస్త్రీయంగా రుజువు చెయ్యలేము. కాని ఇది మనల్ని కొన్ని లోతైన ప్రశ్నలు అడుగుతుంది. వాస్తవం అంటే ఏమిటి? వ్యక్తిగత అనుభవం అంటే ఏమిటి? నేను ఎవరు? క్వాంటం ఫిజిక్స్లోని పరిశీలనా ప్రభావం లాగా మనం చూసినప్పుడు మాత్రమే ఒక విషయం వాస్తవంగా మారుతుందా? కాబట్టి స్నేహితులారా, మీ ఆలోచనలు ఏమిటి? మీరు ఎప్పుడైనా అలాంటి సోలిప్సిజం క్షణం అనుభవించారా? మీ చుట్టూ ఉన్న ప్రపంచం కేవలం ఒక భావన మాత్రమే అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? మీ అభిప్రాయాలను కింది కమెంట్ బాక్స్లో పంచుకోండి. మరిన్ని ఆలోచింపజేసే అంశాలతో తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం. Silver Screen Scrolls కు ట్యూన్ చేయండి. సైనింగ్ ఆఫ్, మీ స్వంత పార్వతి.